అందరికీ నమస్కారం. నేను మీ భాస్కర్. Welcome to Y B R Education Telugu. మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుండి అయితే ఒక మూడు నోటిఫికేషన్స్ అయితే రావడం జరిగిందండి. ఈ యొక్క మూడు నోటిఫికేషన్స్ ఏంటి తదితర విషయాలకు సంబంధించి ఈరోజు వీడియోలో డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దామండి. మీరు డిస్కస్ చేసే ముందు మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా, నాకు మరింత సపోర్టివ్గా ఉంటుంది. ఒక లైక్ అయితే చేయండి, మర్చిపోవద్దు. సో మిత్రులారా, మీ అందరికీ తెలుసు, మనం వైబీఆర్ అకాడమీలో రీసెంట్గానే హైకోర్టు ఎగ్జామ్ సంబంధించి టెస్ట్ సిరీస్లు అయితే ఇంక రెండే ఉన్నాయండి, మిగతావన్నీ కంప్లీట్ చేస్తాం. అలానే ఇప్పుడు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించి, అలానే అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ సంబంధించి గ్రాండ్ టెస్ట్లు కూడా త్వరలోనే కండక్ట్ చేయబోతున్నామండి. సో ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వండి. ఒకసారి మా కంటెంట్ చూసి జాయిన్ అవ్వండి. మేము ఎవరిని కూడా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయమండి. ఒకసారి చూసి జాయిన్ అవ్వండి. సో ఈరోజు వచ్చే నోటిఫికేషన్ సంబంధించి డిస్కస్ చేద్దామండి. ఏంటి ఈ నోటిఫికేషన్స్ అంటే, సో ఈరోజు డేట్ చూడండి. ఈరోజు డేట్ ఏంటంటే twelfth August two thousand twenty five అండి. సో ఈరోజు వచ్చే నోటిఫికేషన్స్ ఏంటి అంటే Agriculture Officer in A P Agriculture Service, Executive Officer in A P Endowment Sub Service, అలానే Technical Assistant Geophysics in A P Ground Water Sub Service. So ఈ మూడు నోటిఫికేషన్స్ అయితే రావడం జరిగిందండి. సో మిత్రులు ఒకసారి గమనించండి. సో ఈ మూడు నోటిఫికేషన్స్ ఏంటి అంటే, so Agriculture Officer in A P Agriculture Service అంటే, సో ఇది అగ్రికల్చర్కి సంబంధించి ఎవరైతే ఫోర్ ఇయర్స్ డిగ్రీ అగ్రికల్చర్ సంబంధించి కంప్లీట్ చేస్తారో వాళ్ళకి సంబంధించి అండి. సో దీనికి సంబంధించి మనకు పది వేకెన్సీ అయితే చూపించడం జరిగింది. సో అలానే దీనికి ఆన్లైన్ ఎప్పుడు అప్లై చేసుకోవాలి, అప్లికేషన్స్ ఎప్పుడు అప్లై చేయాలి, దాన్ని కూడా ఇవ్వడం జరిగిందండి. సో ఇప్పుడు చూడండి, ప్రజెంట్ అయితే nineteenth August two thousand twenty five నుండి eighth September two thousand twenty five వరకు దీనికి అంటే అప్లికేషన్స్ అనేవి అప్లై చేసుకోవాల్సి ఉంటుందండి. అలానే Executive Officer in A P Endowment Sub Service సంబంధించి ఏడు వేకెన్సీ అయితే ఇవ్వడం జరిగిందండి. సో దీనికి thirteenth August two thousand twenty five అంటే రేపటి నుండే మనం దీనికి ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవాలి. ఎప్పటి వరకు అంటే సెప్టెంబర్ సెకండ్ వరకు అండి. అలానే Technical Assistant Geophysics in A P Ground Water Sub Service సంబంధించి ఇది నాలుగు వేకెన్సీ ఇచ్చారండి. సో ఇదేంటంటే ఎంఎస్సి జియోఫిజిక్స్ అంటే ఎంఎస్సి టెక్ కానీ ఎంఎస్సి మెరైన్ జియోఫిజిక్స్ కానీ ఎవరైతే ఎంఎస్సి కంప్లీట్ చేస్తారో వాళ్ళకి ఈ ఈ పోస్ట్ ఎలిజిబుల్ అండి. సో I mean ఏంటంటే ఇక్కడ మనకు జోన్ ఫోర్లో ఈ వేకెన్సీ అయితే ఇవ్వడం జరిగిందండి. బీసీబీలో ఒకటి, అలానే ఎస్సీ ఎస్సీలో రెండు పోస్టులు, అలానే ఎస్టీలో ఒక పోస్ట్, అంటే ఫోర్ వేకెన్సీ అయితే ఇక్కడ జరి ఇవ్వడం జరిగిందండి. సో ఇదండి ఈరోజు వచ్చిన నోటిఫికేషన్స్ అండి. సో రిమైనింగ్ నోటిఫికేషన్స్ కూడా త్వరలోనే రాబోతున్నాయండి. మీకు ఆల్రెడీ ఇదివరకే చెప్పాను. ఎందుకంటే ఈ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఏబీఓ తర్వాత ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ నోటిఫికేషన్ వస్తుందని చెప్పా, అలానే ఎండోమెంట్ ఆఫీసర్ నోటిఫికేషన్ కూడా వస్తుందని చెప్పా. చాలామంది ఏంటంటే రాదేమో అన్నారండి, ఆ కామెంట్లు కూడా చెప్పారు. సో నేను ఏదైతే ఇన్ఫర్మేషన్ జెన్యున్గా ఉంటుందో అదే మీకు తెలియపరుస్తానండి. దాని తప్ప మిగతా ఏదో వ్యూస్ కోసం అలానే దీనికోసం ఎప్పుడు కూడా మీకు ఇన్ఫర్మేషన్ షేర్ చేయనండి. మిత్రులారా, చాలామంది ఏంటంటే కట్ ఆఫ్ల కోసం చెప్తుంటారు. సో ఆ కట్ ఆఫ్స్ అనేవి మీ కానిస్టేబుల్ ఎగ్జామ్తోనే మీకు తెలియాలి. ఎందుకంటే కట్ ఆఫ్స్ అనేవి మనకి ఏవో తక్కువ చెప్పి ఇలా చెప్పి మిమ్మల్ని ఊరించడం గట్రా అలాంటివి చేయకూడదండి. ఎందుకంటే కట్ ఆఫ్స్ అనేవి మనకి ఏవైతే జెన్యున్గా తెలిస్తే జెన్యున్ కట్ ఆఫ్స్ మనం చెప్పాలండి. చాలామంది ఏంటంటే కానిస్టేబుల్లో నూట ఇరవై మార్కులు వస్తే వచ్చేది, నూట అంటే నూట పద్దెనిమిది వస్తే వచ్చేది అని చాలామంది చెప్పారండి. సో కానిస్టేబుల్ కట్ ఆఫ్ చూస్తే మనకు తెలుస్తుంది. సో అదేనంటే మనకు జెన్యున్గా ఏదైతే ఇన్ఫర్మేషన్ వస్తుందో ఆ ఇన్ఫర్మేషన్ సంబంధించి మనం యూట్యూబ్లో చెప్పడం జరుగుతుందండి. అలా కాకుండా ఏదో మనకు తెలిసిన ఏదో గాలి వార్తలకు సంబంధించి ఎప్పుడు కూడా ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేయమండి. సో దయచేసి గుర్తుపెట్టుకోండి. అలానే డిఎస్సికి సంబంధించి కూడా మనం కట్ ఆఫ్స్ ఏ విధంగా ఉంటాయో ఒక పోల్ సర్వే పెట్టి ఖచ్చితంగా మీకు తెలియపరుస్తానండి, ఎంత కట్ ఆఫ్ ఉండొచ్చు ఏంటి అని చెప్పి. సో అది కూడా మీకు తెలియపరిచే ప్రయత్నం చేస్తాను. సో అలానే ఎవరైనా కరెంట్ అఫైర్స్ సంబంధించి టెస్టులు రాయాలనుకుంటే అది కూడా వైబీఆర్ అకాడమీ యాప్లో మనం కండక్ట్ చేస్తామండి. సో వీక్లీ ఒక టెస్ట్ కండక్ట్ చేస్తాను. ఎవరైతే సామాన్యులు ఉన్నారో సామాన్యులు ప్రతి ఒక్కరూ టెస్టులు రాయాలనేది మా ఉద్దేశం అండి. ఖచ్చితంగా మీకు ఈ టెస్టులు అనేవి ఉపయోగపడతాయండి. సో ఇదండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much.